మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో ఈ రోజు అనగా పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగు అఖిలపక్ష బీసీ నాయకుల ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా గౌరవ అధ్యక్షులు సామకోటి ఆదినారాయణ, బీసీ సంక్షేమ జిల్లా అధ్యక్షులు నామాల శంకర్, ఉపాధ్యక్షులు గాపూరు సాబ్, జిల్లా నాయకులు జై చంద్రమోహన్ వారి అధ్యక్షతన ఈ రోజు జరిగినటువంటి ఐక్యత రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ నెల ఇరవై ఒకటి తేదీన ఉదయం పది గంటలకు ర్యాలీ ద్వారా శిల్పారామం నందు బీసీల ఐక్యత సమావేశం ఏర్పాటు చేయుచున్నారు.
ఈరోజు బీసీలు చైతన్యమై విద్య, రాజకీయ, ఆర్థికంగా వెనుకబడిన కులాలు దండిగా ఉన్న చాలా కులాలు ఉన్నాయి. చట్టసభల్లో ఇంకా అడుగుపెట్టిన కులాలు ఉన్నాయి. రాజ్యాంగ హక్కుల కోసం చట్టసభల్లో బీసీల రేషియో ప్రకారం వారి వారి ప్రాధాన్యత ఎమ్మెల్యే, ఎంపీ, శాసన మండలి, రాజ్యసభ అన్ని చట్టసభల్లో ఇంకా అడుగుపెట్టని కులాలను రాజ్యాంగంలో వాళ్ళకు చట్టబద్ధత కల్పించి ఆ వైపున తీసుకెళ్లాలని, అణగారి కులాలనైనటువంటి బీసీలను ఎనభై శాతం బీసీ జనాభా కలిగినటువంటి జిల్లాలు కొన్ని జిల్లాల్లో ఎనభై శాతం కలిగి ఉన్నారు. వీళ్ళకు ప్రాధాన్యత సక్రమంగా లేదు. ఈ వైపున చైతన్యం తీసుకొస్తూ రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారు, కుమ్మరి యూత్ అధ్యక్షులు కుమ్మరి కాంతి కుమార్ గారు వీళ్ళు ముఖ్య అతిథులుగా ఇచ్చేస్తున్నారు. అన్ని కులాల వారు బీసీ విద్యార్థి యువజన సంఘాలు, ఉద్యోగస్తులు, మరి వివిధ కుల సంఘాలు పాల్గొని పుట్టపర్తిలో జరిగే శిల్పారామంలో జరిగే సభను, ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు శిల్పారామం నందు బీసీల ఐక్యవేదిక రాజకీయ చైతన్యం కోసం బీసీలందరూ కూడా ఏకతాటిపై వచ్చే కార్యక్రమం మరియు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ఇరవై ఒకటో తారీఖు శిల్పారామంలో జరగబో బహిరంగ సభకు ప్రతి ఒక్కరూ కూడా హాజరై విజయవంతం చేయాలని, మన రాజకీయ భవిష్యత్తు కోసం, బడుగు బలహీన వర్గాల కోసం రాబోయే రోజుల్లో మనమందరూ కూడా చైతన్యవంతులు కావాలని కోరుకుంటూ ఈ సభను నిర్వహిస్తున్నాం. ఐకమత్యంగా అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం.